Hi, welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా 21వ భాగాన్ని వినిద్దాం. తెల్లవారి విజయ్ వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారు. తర్వాత రోజు రాఖీ, సాహితీ బెంగళూరు వెళ్ళిపోయారు. శ్రవంతి, విజయ్ మళ్ళీ మొదటికే వచ్చారు. రాఖీ జాబ్లో జాయిన్ అయ్యి కొంచెం ఫ్రీ అయ్యాక అన్నపూర్ణమ్మ గారికి ఫోన్ చేసి విజయ్, శ్రవంతిల గురించి అడిగాడు. వాళ్ళలో ఏ మార్పు లేదురా, నాకు వాళ్ళ గురించే బెంగగా ఉంది. ఆ రోజు నువ్వు నాకు చెప్పకపోతే జీవితాంతం వాళ్ళు కలిసే ఉంటున్నారన్న భ్రమలో ఉండేదాన్ని. అసలు ఇదంతా నా వల్లే జరిగింది. వాడు పెళ్ళి వద్దంటే బలవంతంగా ఒప్పించాను. పెళ్ళైతే మారతాడనుకున్నా కానీ ఇలా ఉంటారనుకోలేదు. వీళ్ళు కలుస్తారంటావా అన్నారావిడ. పెద్దమ్మ, అన్నయ్యకి వదినంటే ఇష్టమే అని వసంతరవాడ వెళ్ళినప్పుడే తనకు తెలిసిందని, కానీ అన్నయ్య తన మనసులో ఏముందో చెప్తేనే కదా వాళ్ళు కలిసేది. అన్నయ్య ఎందుకో వదిన దగ్గర ఓపెన్ అవ్వడం లేదు, చూద్దాం ఏమవుతుందో అన్నాడు రాఖీ. రోజులు గడుస్తూనే ఉన్నాయి కానీ విజయ్ శ్రవంతితో తన మనసులో మాట చెప్పడం లేదు. శ్రవంతి కూడా ఓపిగ్గా విజయ్ ప్రేమ కోసం ఎదురు చూస్తుంది. ఆఫీస్ నుండి వస్తూనే మేఘా మేఘా అంటూ గదిలోకొచ్చాడు వివేక్. మేఘన అక్కడ లేకపోవడంతో వంటింట్లో ఉన్న ఈశ్వరి గారి దగ్గరికి వెళ్ళి తనని అడిగాడు. మేడపైన పువ్వులు కోస్తుంది, ఏంటి నాన్న కాఫీ కావాలా, నేను పెట్టనా అందావిడ. వద్దమ్మా అంటూ మేఘ కోసం పైకెళ్ళాడు వివేక్. మేఘన పైన సన్నజాజి తీగకు ఉన్న పువ్వును కోస్తుంది. వివేక్ మెల్లగా ఆమెను వెనక నుండి హగ్ చేసుకుని ఆమె మెడవంపులో తలానించి, మేఘా నీకేం చెప్పాను అన్నాడు వివేక్. మేఘన పువ్వులు కోస్తూనే ఏం చెప్పారు మర్చిపోయానే అంది. నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి నాకు ఎదురుగా ఉండాలని చెప్పానా లేదా అన్నాడు వివేక్ ఆమె మెడవంపులో ముద్దు పెడుతూ. ఆమె ఆ కిస్ని ఫీల్ అవుతూ అంది మత్తుగా. అని ఊ కొట్టడం కాదు, చెప్పింది వినాలి కదా, నువ్వు నా మాట వినలేదు కాబట్టి నీకు పనిష్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాను అని ఆమెను తన వైపుకు తిప్పుకొని ఆమె పెదవులు అందుకున్నాడు. మేఘన తన చేతిలోని పువ్వుల్ని వదిలి అతని నడుం చుట్టూ చేతులు వేసి అతనికి సహకరించింది. అలా ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలియదు. కాసేపటికి ఊపిరి అందక ఇద్దరూ దూరం జరిగారు. మేఘన అతని నుండి దూరం జరిగి కిందికి, అత్తయ్య గారున్నారు, మనం ఇంతసేపు పైనే ఉంటే ఏమనుకుంటారు అని కింద పడ్డ పువ్వులు తీసుకుని అక్కడి నుండి వెళ్ళబోయింది. వివేక్ వెళ్తున్న ఆమె చేయి పట్టుకుని, నీ పనిష్మెంట్ ఇంకా అవ్వలేదు అంటూ ఆమెను ఎత్తుకుని కిందికి తీసుకెళ్లాడు. అయ్యో ప్లీజ్ వదలండి, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అంది మేఘన. ఎవరు ఏమీ అనుకోరు అని ఆమెను గదిలోకి తీసుకెళ్లి మంచంపై కూర్చోబెట్టి అతను ఆమె ఎదురుగా మోకాలపై నిలబడి అతని పాకెట్లో ఉన్న బాక్స్లో నుండి పట్టీలు తీసి ఆమె కాళ్ళకు పెట్టి, ఎలా ఉంది పనిష్మెంట్? నువ్వు నా గుండెల్లో బందీ అయి ఈ రోజుకి నెలయింది, అందుకే ఇదంతా అన్నాడు. మేఘ వివేక్ ప్రేమకి దాసోహమై అతన్ని హగ్ చేసుకుని, I love you Vivek, నీ ప్రేమ జీవితాంతం ఇలానే ఉండాలి, ఉంటుందా అంది. ఉండదు అన్నాడు వివేక్. మేఘ ఆశ్చర్యంగా అతని వదిలి ఏమన్నారు అంది. ఉండదు అన్నాను అన్నాడు మళ్ళీ. మేఘన ఏడుపు ముఖం పెట్టి, అంతేలే, మీకు కావాల్సింది దొరికేశాక ఇలానే అంటారు అంది. అబ్బా నువ్వు ఇలా ఉంటే ఇంకా ఇంకా ముద్దొచ్చేస్తున్నావే అంటూ ఆమెని దగ్గరకు తీసుకున్నాడు. మేఘన అలిగి అతన్ని దూరంగా నెట్టి మంచం పైకి వెళ్ళి అటు తిరిగి పడుకుంది. ఆమె నెట్టిన ఫోర్స్కి గోడ వరకు వెళ్ళి పడ్డాడు వివేక్.
మొగుణ్ణి అన్న భయం లేకుండా పడేసావు కదా రాక్షసి అనుకుని లేచి ఆమె పక్కకు వెళ్ళి పడుకుని తన పైకి తిప్పుకుని, పిచ్చి, నేనన్నది నీకు అర్థం కాలేదు. ఈ ప్రేమ ఇలానే ఎందుకుంటుంది, ఇంకా పెరుగుతుంది అని అన్నాను. నువ్వు పూర్తిగా వినకుండానే నన్ను పడేశావు అన్నాడు వివేక్. సారీ అండి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. కావాలంటే మళ్ళీ పనిష్మెంట్ ఇవ్వండి అంది కళ్ళు మూసుకుని అతని చుట్టూ చేతులు వేసి. వివేక్ ఆమెను దగ్గరికి తీసుకునేంతలో ఈశ్వరి గారు, వివేక్, మేఘ భోజనానికి రండి అని పిలిచారు. ఆమె మాట విని ఇద్దరు దూరంగా జరిగి భోజనానికి వెళ్లారు. మేఘన భోజనం చేస్తూ సగంలో కడుపులో తిప్పినట్లు అనిపించి బయటికెళ్ళింది. ఆమె అలా వెళ్ళేసరికి వివేక్ కంగారుగా ఆమె వెనకే వెళ్ళాడు. బయటికి వెళ్ళి వాంతి చేసుకుంటున్న మేఘన ఫేస్ వాష్ చేసుకుని పైకి చూసి వేలతో ఏదో లెక్క పెడుతుంది. ఏంటే నీకేదో అయ్యిందని కంగారుగా వచ్చాను, నువ్వేమో ఏంటో లెక్కలు వేస్తున్నావు అన్నాడు వివేక్. మేఘన సడన్గా లెక్క పెట్టడం ఆపి వివేక్ని హగ్ చేసుకుని అంతలోనే అతన్ని వదిలి లోనికి వెళ్ళిపోయింది. ఏమైంది దీనికి ఇలా బిహేవ్ చేస్తుంది అనుకుని తను కూడా లోనికి వెళ్ళాడు. మేఘన సిగ్గుపడుతూ లోనికి రావడంతో ఈశ్వరి గారికి విషయం అర్థమై మేఘన దగ్గరికి వెళ్ళి ఆమె తల నిమిరి అవునా అన్నారు. మేఘన అవును అన్నట్టు తలూపింది. ఈశ్వరి గారు ఆమె నుదుటిన ముద్దు పెట్టి ఇప్పుడే వస్తాను అని వంటగదిలోకి వెళ్ళారు. ఆవిడ అక్కడి నుండి వెళ్ళిన వెంటనే వివేక్ గదిలోకి వచ్చి, ఏంటి అమ్మ అంత సంతోషంగా ఉంది అన్నాడు. చెబితే నువ్వు కూడా సంతోషిస్తావు అంటూ వివేక్ నోట్లో పంచదార వేసి నువ్వు తండ్రివి కాబోతున్నావు అన్నారు ఈశ్వరి గారు. ఆ మాట విన్నాక వివేక్ సంతోషానికి అవధులు లేకుండా పోయింది. ఈశ్వరి గారు ఉన్నారని కూడా మర్చిపోయి మేఘనాని హగ్ చేసుకోబోయాడు. మేఘన అయ్యో అత్తయ్య అని సైగ చేసేసరికి వెనక్కి తగ్గాడు. ఈశ్వరి గారు నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈశ్వరి గారు బయటికి వెళ్ళడం ఆలస్యం మేఘనని హగ్ చేసుకుని, మేఘ నేను చాలా హ్యాపీగా ఉన్నాను, మనం తల్లిదండ్రులు అవుతున్నాం అన్న ఫీలింగ్ చాలా కొత్తగా ఉంది. I love you బంగారం, ఇంత మంచి గిఫ్ట్ నాకు ఇచ్చినందుకు అని ఆమెను తన వైపుకు తిప్పుకుని నుదుటిపై కిస్ చేసి, ఇక్కడ నుండి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, నీ తింగర చేష్టలు మాని నా బేబీని జాగ్రత్తగా చూసుకో అని ఆమెకు అన్ని జాగ్రత్తలు చెప్పడం స్టార్ట్ చేశాడు. మేఘన కళ్ళు పెద్దవి చేసుకుని వివేక్ని చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు, చెప్పేది వింటున్నావా అన్నాడు చిరుకోపంగా. మేఘన వివేక్ గుండెలపై వాలి, నిజంగా నేను చాలా లక్కీ వివేక్ గారు, మీరు నా జీవితంలోకి వచ్చినందుకు అంది. వివేక్ మేఘన నుదుటిపై ముద్దాడి, నువ్వు కాదురా నేను లక్కీ, నీలాంటి మంచి మనసున్న అమ్మాయి నా లైఫ్లోకి వచ్చినందుకు అన్నాడు. నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను, నీకేం గిఫ్ట్ కావాలో అడుగు అన్నాడు వివేక్. మీరే నాకు పెద్ద గిఫ్ట్, నాకు ఇంకేమీ వద్దు, ముందు మీ ఫోన్ ఇవ్వండి, అమ్మ వాళ్ళకి కాల్ చేస్తా అని వివేక్ ఫోన్ తీసుకుని అందరికీ కాల్ చేసి చెప్పింది. పద్మజ గారు చాలా సంతోషించారు. అయితే మాకు కోడలు రెడీ ఉందన్నమాట, మరి మా అబ్బాయిని చేసుకోవాలనుకుంటే మాకు భారీ కట్నం ఇవ్వాలి, మీ ఆయన్ని బాగా కూడబెట్టమని చెప్పు అన్నాడు చరణ్. హలో బ్రదర్, నా కూతురిని నీ కొడుక్కి ఇవ్వను, అంతగా కావాలంటే మమ్మల్ని బ్రతిమలాడుకోండి, అప్పుడు ఆలోచిస్తా అంది మేఘన.
అబ్బో, చాలా ఆశలే ఉన్నాయే అన్నాడు చరణ్. మేఘన తన అన్నతో చేసే అల్లరిని చూసి ఇదే ఒక చిన్నపిల్ల, మళ్ళీ దీనికి ఇంకో పాప ఎలా పెంచుతుందో ఏమో అనుకున్నాడు వివేక్. తర్వాత రోజు వివేక్ ఆఫీస్కి వెళ్తూ మేఘన గురించి ఈశ్వరి గారికి జాగ్రత్తలు చెప్తున్నాడు. ఈశ్వరి గారు నవ్వుతూ, రే వివేక్, నా కోడల్ని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అన్నారు చిరుకోపంగా. వివేక్ ఈశ్వరి గారి భుజంపై తలానించి, నువ్వు చూసుకోవని కాదమ్మా, నువ్వు మన లతని ఎలా చూసుకుంటావో తనని అలానే చూస్తావని నాకు తెలుసు, ఏదో చెప్పాలనిపించి చెప్పాను అన్నాడు. రే కన్నా, నాకు నీ గురించి తెలీదా, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నేను చూసుకుంటాను అంది ఈశ్వరి గారు. లవ్ you మా అని వెళ్తూ తన వెనకున్న మేఘన బుగ్గపై కిస్ చేసి నా బేబీ జాగ్రత్త అని వెళ్ళిపోయాడు. మేఘనాకి ఒక్క నిమిషం వివేక్ ఏం చేస్తాడో అర్థం కాలేదు. బుగ్గపై చేయి పెట్టుకుని అతను వెళ్ళిన వైపే చూస్తూ ఉంది. ఈశ్వరి గారు మేఘనాని మంచం దిగద్దని ఆర్డర్ వేశారు. మేఘన బోర్ కొట్టి పుట్టింట్లో అందరికీ ఫోన్ చేసి మాట్లాడింది. తర్వాత తనకు శ్రవంతి గుర్తుకొచ్చింది. చాలా రోజులైంది తనతో మాట్లాడి అని ఆమెకి కాల్ చేసింది. ఏంటి మేఘన ఫోన్ చేస్తుంది అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది శ్రవంతి. హాయ్ శ్రవంతి, ఎలా ఉన్నావు? ఆ రోజు తర్వాత నీకు కాల్ చేద్దామనుకున్నాను కానీ కుదరలేదు. కనీసం నువ్వన్నా కాల్ చేయలేదు. ఏంటి శ్రవంతి సైలెంట్గా ఉన్నావు, మాట్లాడు అంది మేఘన. శ్రవంతి నవ్వుతూ, నువ్వు నన్ను ఎక్కడ మాట్లాడనిచ్చావు? నేను ఎప్పట్లానే ఉన్నాను. నువ్వేంటి చాలా సంతోషంగా ఉన్నట్లున్నావు, ఏంటి విషయం అంది. మేఘన సిగ్గుపడుతూ, అవును శ్రవంతి, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే త్వరలో ఒక బుజ్జి వివేక్ రాబోతున్నాడు అంది. కంగ్రాట్స్ మేఘన, నిజంగా గుడ్ న్యూస్ ఇది అంది శ్రవంతి. అవును శ్రవంతి, ఇంట్లో అందరూ ఈ విషయం తెలిసి చాలా సంతోషంగా అన్నారు. ఇంకేంటి, మొన్న సాహితి ఫోన్ చేసి చెప్పింది ఊరు వెళ్ళినప్పుడు విజయ్ గారు నీతో బాగానే ఉన్నారని, ఇప్పుడంతా ఓకేనా అంది మేఘన. అదంతా మన భ్రమ మేఘ, ఆయన ఎప్పట్లానే ఉన్నారు అంది శ్రవంతి బాధపడుతూ. మేఘనాకి శ్రవంతి బాధపడుతుందని అర్థమైంది. ప్లీజ్ శ్రవంతి, నువ్వు నీ ధైర్యాన్ని కోల్పోకు. ఒక్కసారి విజయ్ గారితో మాట్లాడి ఆయన మనసులో ఏముందో అడుగు. కారణం లేకుండా నిన్ను ఎందుకు దూరం పెడతారు? కారణం ఉంది మేఘ అని అనుపమ గురించి చెప్పి, ఆయన మనసులో ఇప్పటికీ అనుపమనే ఉంది, అందుకే ఆయన నాకు దూరంగా ఉంటున్నారు అంది శ్రవంతి. నీ బాధ నాకు అర్థమైంది శ్రవంతి. ఎప్పుడూ ప్రేమించిన అమ్మాయి కోసం నిన్ను దూరం చేసుకోవడం ఆయన మూర్ఖత్వం. ఎన్ని రోజులని కట్టుకున్న భార్యను నిర్లక్ష్యం చేస్తారు? విజయ్ గారి మనసు త్వరలోనే మారుతుంది. నువ్వు ఆయన మనసు మార్చే ప్రయత్నం చేస్తే మంచిదని నాకు అనిపిస్తుంది అంది మేఘన. నేను ఆయన మనసు మారుతుందని మొన్నటి వరకు అనుకున్నాను, కానీ అది జరగని పని అంటూ ఆ రోజు అనుపమ ఇంట్లో లాక్ వేసి ఉన్న రూమ్ ఓపెన్ చేస్తుంటే విజయ్ తనను కోప్పడిన విషయం చెప్పింది. కనీసం ఆయన అనుపమ గురించి నాకు చెప్పే ప్రయత్నమూ చేయలేదు. అను గురించి నాకు చెప్పడం ఆయనకిష్టం లేదనుకుంటా. ఆయన మనసులో ఏముందో నాకు చెప్తేనే కదా తెలిసేది. ఇక ఒకరు మారిస్తే మారేది కాదు మనసు. ఆయనంతటా ఆయన నన్ను తన భార్యగా స్వీకరించాలని కోరుకుంటున్నాను అంది శ్రవంతి. నువ్వు చెప్పింది నిజమే, చూద్దాం ఏమవుతుందో అంది మేఘన.
బెంగళూరులో సాహితీ, రాఖీ, ప్రవీణ్ ముగ్గురు రెస్టారెంట్లో కూర్చుని విజయ్, శ్రవంతిల గురించి మాట్లాడుకుంటున్నారు. రాఖీ, నువ్వు చెప్పేది నిజమా? వాడు అనుని ఇంకా మర్చిపోలేదా అన్నాడు ప్రవీణ్. అవును ప్రవీణ్, అన్నయ్య మనసులో ఇంకా అనూనే ఉంది అంటూ మొన్న వాళ్ళు వెళ్ళిన ఊరు గురించి, అక్కడ స్కూల్, హాస్పిటల్కి అను పేరే ఉండడం అంతా చెప్పాడు రాఖీ. కానీ వాడు అను కాలేజీ నుండి వెళ్ళిపోయాక తన పేరు కూడా తలవలేదే. మేము వాడు అనుని మర్చిపోయాడేమో అనుకున్నాం, కానీ తన కోసం ఇదంతా చేశాడని నాకు తెలీదు అన్నాడు ప్రవీణ్ ఆశ్చర్యపోతూ. అవును ప్రవీణ్ అన్నయ్య, అను కోసం ఇదంతా చేశాడని మాకు కూడా అక్కడికి వెళ్ళే వరకు తెలీదు అన్నాడు రాఖీ. ప్రవీణ్ గారు, మీరు ఒక్కసారి బావగారితో అను గురించి అడగచ్చు కదా అంది సాహితీ. మనం ఇప్పుడు అను గురించి తెలుసుకోవడం కన్నా ముందు విజయ్కి శ్రవంతిపై ప్రేమ ఉందో లేదో తెలుసుకోవాలి అన్నాడు ప్రవీణ్. నాకు తెలుసు అన్నయ్య, నాకు తెలిసి అన్నయ్యకి వదినంటే ఇష్టమే అనిపిస్తుంది, కానీ అన్నయ్య బయటపడ్డం లేదు అన్నాడు రాఖీ. వాడు ముందు నుండి అంతే, వాడి మనసులో ఏముందో ఎవరికీ చెప్పడు అన్నాడు ప్రవీణ్. మనం ఏదో ఒకటి చేసి వాళ్ళని కలపాలి, వదిన ప్రేమని అన్నయ్య తెలుసుకునేలా చేయాలి. అందుకు నా దగ్గర ఒక ఐడియా ఉంది అన్నాడు రాఖీ. ఏంటి రాఖీ అది అంది సాహితి. ఓకే వినండి అంటూ తన ప్లాన్ మొత్తం చెప్పాడు రాఖీ. రాఖీ కొద్దిగా ఆలోచించు, వాడికి ఇది మనమే చేశామని తెలిస్తే అంతే అన్నాడు ప్రవీణ్. మనం రిస్క్ చేస్తేనే వాళ్ళు కలుస్తారు ప్రవీణ్. సాహితి, మనం ఈసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఈ ప్లాన్ వర్కౌట్ చేద్దాం అన్నాడు రాఖీ. లాసియా పిల్లల్ని తీసుకుని శ్రవంతి దగ్గరకు వచ్చింది. పిల్లలు రావడంతోనే అత్త అంటూ శ్రవంతిని చుట్టేశారు. శ్రవంతి వాళ్ళని దగ్గరికి తీసుకుని ముద్దాడి, ఏంటి అత్తని చూడ్డానికి ఇప్పుడా రావడం అంది అలిగినట్లు ఫేస్ పెట్టి. పిల్లలు శ్రవంతికి ఏం చెప్పాలని ఆలోచిస్తున్నారు. మీరు రాకపోతే మీ అత్త మీ దగ్గరకు రాకూడదా అదే కదా అడగండి అంది లాసియా. అత్త, మమ్మీ చెప్పింది కదా, నువ్వెందుకు మాకోసం రాలేదు అంది లిఖిత. అవునత్త, ఎందుకు రాలేదు అన్నాడు లిఖిత్. శ్రవంతి టాపిక్ డైవర్ట్ చేస్తూ, లిఖిత నీకు ఐస్ క్రీమ్ ఇష్టం కదా, లిఖిత్ నీకు చాక్లెట్స్ ఇష్టం కదా అంది. పిల్లలు వెంటనే ఓ అన్నారు. ఫ్రిడ్జ్లో ఉన్నాయి, ఇప్పుడే తెస్తాను అని వాళ్ళకి అవి తెచ్చిచ్చింది. పిల్లలు తింటూ శ్రవంతి బుగ్గపై ముద్దు పెట్టి thanks అత్త అన్నారు. మీ అత్త మిమ్మల్ని ఐస్ క్రీమ్ ఇచ్చి ఐస్ చేసేసింది అంది లాస్య. నువ్వు నన్ను ఇరికిద్దామని ప్లాన్ వేశావుగా, అందుకే ఇలా చేశా అంది శ్రవంతి నవ్వుతూ. శ్రవంతి లాస్య మాట్లాడుకుంటూ మధ్యలో మేఘనా టాపిక్ వచ్చింది. మేఘనా ప్రెగ్నెంట్ అట, ఇంతకు ముందే కాల్ చేసింది అంది శ్రవంతి. ఐస్ క్రీమ్ తింటున్న లిఖిత, అత్త ప్రెగ్నెంట్ అంటే ఏంటి అంది. శ్రవంతి నవ్వుతూ నీకెందుకే అంది. చెప్పత్తా, మొన్న మా ఫ్రెండ్ చెప్పింది వాళ్ళ మమ్మీ ప్రెగ్నెంట్ అని, అంటే ఏంటి అంది లిఖిత. అంటే మేఘా ఆంటీ పొట్టలో బుజ్జి బాబున్నాడని అర్థం అంది శ్రవంతి. ఓ అదా, మరి నీ పొట్టలో బాబున్నాడా పాపుందా అంది లిఖిత. అప్పుడే తన గదిలో నుండి వచ్చిన విజయ్ వాళ్ళ మాటలు విన్నాడు. శ్రవంతి పిల్లల మాటలకి ఇబ్బంది పడడం గమనించాడు. ఆమెను అలా చూడలేక గదిలోకి వెళ్ళిపోయాడు. శ్రవంతికి ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉంది. లిఖిత, అలాంటివి నీకెందుకే, వెళ్ళి ఐస్ క్రీం తిను అని లిఖితని అక్కడి నుంచి పంపించింది లాస్య.
వదిన చిన్నపిల్ల ఏదో తెలియకంది, నువ్వేం ఫీల్ అవ్వకు అంది శ్రవంతి. శ్రవంతి నవ్వుతూ, నేనెందుకు ఫీల్ అవుతాను, ముందు మా అన్నయ్య ఎందుకు రాలేదో ఇక్కడికి అది చెప్పు అంది మాట మారుస్తూ. అప్పుడే గుడి నుండి వచ్చిన అన్నపూర్ణమ్మ గారు, లాస్య ఎప్పుడొచ్చావురా, ఈ మధ్య రావడమే మానేశావు అంటూ అందరికీ ప్రసాదం పెట్టి కాసేపు పిల్లల్ని ముద్దు చేశారు. శ్రవంతి, పూజారి గారు నిన్ను విజయ్ని 9 శుక్రవారాలు గుడిలోని రావి చెట్టుకి చుట్టూ ప్రదక్షిణలు చేయమన్నారు, రేపటి నుండి వెళ్ళండి అన్నారు. అత్తయ్య ఆయన ఏమంటారు అంది శ్రవంతి. వారిని నేను ఒప్పిస్తాను, నువ్వేం ఆలోచించకు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. ఎందుకు పెద్దమ్మ వదినతో పూజ చేయిస్తున్నారు అంది లాస్య. శ్రవంతి, ఈ పూజ చేస్తే నాకు తొందరలోనే మనవడో మనవరాలే వస్తారని పూజారి గారు చెప్పారు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. లాస్య స్రవంతి చెవిలో, వదిన పిల్లలు పుట్టాలంటే నువ్వు చెట్టు చుట్టూ తిరగడం కాదు, మా అన్నయ్య నీ చుట్టూ తిరగాలని పెద్దమ్మకి తెలియదు పాపం అంది. నిన్ను అంటూ లాస్య వెనుక పరుగు పెట్టింది స్రవంతి. లాస్య స్రవంతికి దొరకకుండా తప్పించుకుని పైకెళ్ళింది. స్రవంతి లాస్యను పట్టుకునే కంగారులో ఎదురుగా ఉన్న విజయ్ని గుద్దుకుని పడబోయింది. విజయ్ ఆమెను పడకుండా నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకున్నాడు. విజయ్ చెయ్యి తన నడుమును తాకగానే స్రవంతిలో ఏదో అలజడి మొదలైంది. అతని కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయింది. విజయ్ కూడా స్రవంతిని చూస్తూ ఉన్నాడు. వదినా ఏంటి నా వెనుక రావడం లేదు అనుకుని వెనక్కి తిరిగిన లాస్య వాళ్ళని అలా చూసి తన ఫోన్తో వాళ్ళని ఫొటోస్ తీసింది. మెల్లగా కిందికెళ్ళి ఆ ఫొటోస్ను అన్నపూర్ణమ్మ గారికి చూపించి, పెద్దమ్మ మీ కోరికని దేవుడు తొందరలోనే తీర్చేటట్లున్నాడు అంది. అవునమ్మా, తొందరలోనే వాడి మనసు మారి వాళ్ళు పిల్లా పాపలతో సంతోషంగా ఉండడమే నాకు కావాలి అన్నారు అన్నపూర్ణమ్మ గారు. లాస్య మళ్ళీ పైకి వెళ్ళేసరికి వాళ్ళు అలానే ఉన్నారు. పాపం వదిన, మా అన్నయ్య అరగంట నుండి నిన్ను పట్టుకుని ఉన్నారు, అన్నయ్య చేయి నొప్పి వస్తుందేమో అంది. లాస్య అలా అనేసరికి విజయ్ మెల్లగా శ్రవంతిని మామూలుగా నిలబెట్టి అక్కడి నుండి తన గదికి వెళ్ళిపోయాడు. శ్రవంతి మాత్రం ఇంకా విజయ్ వెళ్ళిన వైపే చూస్తూ ఉంది. లాస్య స్రవంతి భుజం పట్టుకుని కుదిపి, ఏమ్మా వదినమ్మా, మా అన్నయ్యను చూపులతోనే తినేసేటట్లున్నావే అంది. అసలు ఇదంతా నీ వల్లే అంటూ మళ్ళీ లాస్య వెనక పడింది శ్రవంతి. అన్నపూర్ణమ్మ గారు విజయ్ని పిలిచి గుడికెళ్ళాలని చెప్పారు. అమ్మా ఇవన్నీ నాకు తెలీదు, కావాలంటే శ్రవంతిని వెళ్ళమను అన్నాడు. అదేం కుదరదు, నువ్వు వెళ్లాల్సిందే, రేపు రెడీగా ఉండు అన్నారు ఆవిడ. తల్లి మాట కాదనలేక సరే నీ ఇష్టం, కానీ ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్, ఇంకెప్పుడు ఇలాంటి పెట్టకు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు విజయ్. శ్రవంతి ఉదయాన్నే రెడీ అయి విజయ్ కోసం వెయిట్ చేస్తోంది. శ్రవంతి, వాడు లేచాడో లేదో, ఇంకా కిందికే రాలేదు, ఒకసారి వెళ్ళి చూడు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. శ్రవంతి చాలా రోజుల తర్వాత మళ్ళీ విజయ్ గదికెళ్ళింది. విజయ్ ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. అతను లేపడం ఇష్టం లేక అక్కడే చైర్లో అతన్ని చూస్తూ కూర్చుంది. విజయ్కి మెలకువ వచ్చేసరికి తన ఎదురుగా తనని చూస్తున్న శ్రవంతిని చూసి పైకి లేచి, నువ్వేంటిక్కడ అన్నాడు. అది గుడికెళ్ళాలి కదా అందుకే మిమ్మల్ని అనేసరికి, ఓకే నేను రెడీ అయి వస్తాను, నువ్వు వెళ్ళు అని టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు.
ఇద్దరూ గుడికెళ్ళి పూజారి గారు చెప్పినట్లు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ మొదలుపెట్టారు. విజయ్కి ఇలాంటివి అలవాటు లేకపోవడం వలన సగం ప్రదక్షిణలు అయ్యేసరికి అలసిపోయి అక్కడే కూర్చొనిపోయాడు. శ్రవంతి తన చీర కొంగుతో విజయ్ నుదిరిపై చెమటను తుడిచి మంచినీళ్ళిచ్చి, మీరు వెళ్ళి కారులో కూర్చోండి, మిగిలిన ప్రదక్షిణలు నేను పూర్తి చేసి వస్తాను అంది. శ్రవంతి తన పట్ల చూపించే ప్రేమకి విజయ్ తన మనసులో, ఎందుకు శ్రవంతి నేను వద్దన్నా నేనే కావాలని నా కోసం ఆరాటపడతావు, నేను బాధ పెడుతున్నానన్న గిల్టీ ఫీలింగ్ నాకు రోజు రోజుకి ఎక్కువ అవుతుంది అని అనుకుని శ్రవంతితో నాకేం కాలేదు, నేను కూడా ప్రదక్షిణలు చేస్తాను అని మళ్ళీ ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టారు. అలా 8 వారాలు ఇద్దరూ కలిసి ప్రదక్షిణలు చేశారు. ఆఖరి వారం శ్రవంతి కన్నా ముందే విజయ్ రెడీ అయి క్రిందికొచ్చాడు. శ్రవంతి రెడీ అవ్వకుండానే ఉండడంతో, అమ్మ ఈరోజు గుడికెళ్ళాలి కదా అన్నాడు. శ్రవంతికి కొంచెం ఒంట్లో బాలేదు నాన్న, వచ్చే వారం వెళ్ళొచ్చులే, నువ్వు టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అమ్మ తనకి బాగలేదన్నావు కదా, డాక్టర్ని పిలిపించమంటావా అన్నాడు విజయ్. వద్దు నాన్న, దానికి డాక్టర్ అవసరం లేదులే అన్నారు ఆవిడ. విజయ్కి ఆమె ఎందుకు అలా అన్నారో అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు జీవన్ విజయ్కి ఫోన్ చేసి సింధుతో కలిసి బంధువుల పెళ్లికి హైదరాబాద్ వస్తున్నానని చెప్పాడు. ముందు మా ఇంటికి రండి, ఇక్కడ నుండి పెళ్లికి వెళ్ళొచ్చులే అన్నాడు విజయ్. ఇంటికెళ్ళాక అన్నపూర్ణమ్మ గారితో, అమ్మ రేపు జీవన్ వాళ్ళ మిస్సెస్తో ఢిల్లీ నుండి వస్తున్నాడు అని చెప్పాడు. వాడు వచ్చి చాలా రోజులైంది కదా, మన ఇంట్లోనే ఉండమని చెప్పు అందావిడ. నేను అదే చెప్పాను, వస్తున్నానన్నాడు అన్నాడు విజయ్. వాళ్ళ మాటలు విన్న శ్రవంతి, జీవన్ అంటే విజయ్ గారి ఫ్రెండే కదా అని అనుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.